ఖమ్మం జిల్లా వైరా నియోజకవర్గ కేంద్రంలో 100 పడకల హాస్పిటల్ని వెంటనే ప్రారంభించాలి అని, ప్రజలకు అన్ని రకాల వైద్య సేవలు అందించాలి అని, సరిపడా డాక్టర్లు, సిబ్బందిని నియమించాలి అని, అన్ని రకాల మందులను అందుబాటులో ఉంచాలి అని అఖిల భారత ప్రజాతంత్ర మహిళా సంఘం ఐద్వా వైరా పట్టణ అధ్యక్ష కార్యదర్శులు మచ్చా మణి, గుడిమెట్ల రజిత కోరారు. ఐద్వా వైరా పట్టణ కమిటీ ఆధ్వర్యంలో స్థానిక కమిటీ గవర్నమెంట్ హాస్పిటల్లో ప్రతినిధి బృందం సర్వే చేసింది. డాక్టర్ తాతా ఉదయభాను, ఆయుష్ డాక్టర్ డి జ్ఞానలత, సిబ్బంది, పేషెంట్లతో మాట్లాడి హాస్పిటల్లో వైద్య సేవలు, పరీక్షలు, సౌకర్యాలు, మందుల వివరాలు సేకరించారు. ఈ సందర్భంగా మచ్చామణి, గుడిమెట్ల రజిత మాట్లాడుతూ హాస్పిటల్లో ఇద్దరు డాక్టర్లు, 35 మంది సిబ్బంది పనిచేస్తున్నారని, వీరిలో మహిళా సిబ్బంది 30 మంది ఉన్నారని, వర్షాకాలంలో హాస్పిటల్స్లో మందుల కొరత ఎక్కువగా ఉందని, సీజనల్ వ్యాధులు, విష జ్వరాలకు కావలసిన అన్ని రకాల మందులు అందుబాటులో ఉంచాలి అని కోరారు. మహిళా సిబ్బందికి బాత్రూమ్స్ ఏర్పాటు చేయాలి అని, వాచ్మెన్ నియమించాలి అని, ఎంఎం పోస్టును భర్తీ చేయాలి అని, ఆశా వర్కర్లకు ఫిక్స్డ్ వేతనం ఇవ్వాలి అని, టీబీ కేసులను చూసినప్పుడు, ఓటీలు చేసినప్పుడు అదనపు జీతం ఇవ్వాలి అని డిమాండ్ చేశారు. కార్యక్రమంలో hospital nursing superintendent B Sunitha, head నర్సులు ఏ రాధా, కృష్ణకుమారి, ఏ ఎమిలియా తదితరులు పాల్గొన్నారు.
నేను ఆశాని కాదండి.
కాదా?
ఆహా, ఆశా వర్కర్ యూనిఫామ్ అదిగోండి అదే.
ఓకే. ఆహా, ఏఎన్ఎంస్ ప్రాబ్లమ్స్ కూడా అడుగుతున్నాం. అంటే ఇక్కడ ఏమైనా స్టాఫ్ లో మీకు ఏమైనా ప్రాబ్లం ఉందా?
సరే.
ఇక్కడ హాస్పిటల్ అంతా మెరుగ్గానే ఉందా? ఇంకేమన్నా ఫెసిలిటీస్ కావాలనుకుంటున్నారా?
వారికి రెగ్యులర్ కావాలా?
రెగ్యులర్ విషయం మనం
రెగ్యులర్ విషయం ఏం చేసేది కాదు కదా.
అరే కవిత, ఎంతమంది అయిందా?
రాయండి.